గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు. అందుకని అక్కడ సదుపాయాల కోసం హాస్టల్లో బాగా పెడుతున్నారా లేదా, తిండి బాగా చదువుతున్నారా లేదా అని నిత్యం జిల్లా యంత్రాంగం అంతా కూడా దాన్ని వెనుకబడుతున్నాం. కారణం ఏంటంటే పేదలకు చిరునామా అయినటువంటి ప్రభుత్వ హాస్టల్స్ కానీ స్కూల్స్ లో కానీ మనం మంచి కాన్సన్ట్రేట్ చేస్తే బాగా చదువుకొని వాళ్ళ పేదరికం పోతుంది, చదువుకుంటారు, ఉన్నతోద్యోగంలో వాళ్ళు స్థిరపడేటటువంటి అవకాశం ఉంది. సో మీరందరూ కూడా ఈ రోజు నుంచి కంకణం కట్టుకొని మీరు ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక 10 మందికి, బంజారా బిడ్డలనే కాదు ఎవరికైనా చెప్పచ్చు, సంతులాల్ సేవాలాల్ మహారాజ్ గారు ఒక్క బంజారా జాతికే కాదు యావత్ జాతికి కూడా ఆయన మార్గదర్శకుడు. అట్లాంటప్పుడు మనం ఒక 10 మందికి ఎవరైనా కలిసిన వాళ్ళకి ఈ మంచి మాటలు చెప్పి పిల్లల్ని చదివించుకొని ముందుకు వెళ్లాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నేను గతంలో అంటే పోయిన సంవత్సరం నేను commissioner INPR information public relations సంబంధించి కమిషనర్ ఉన్నప్పుడు బంజారా భవన్ చూడటం జరిగింది. ఇనాగరేషన్ పోయిన నేను బంజారా హిల్స్ లో దాదాపు 20-30 కోట్ల రూపాయలతో ఉన్నటువంటి ల్యాండ్ వాల్యూ, అక్కడ ఒక నాకు తెలిసి 10 కోట్లతో భవనం, చాలా అద్భుతమైనటువంటి నిర్మాణంతో ఈ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహం కూడా ఉంది అక్కడ. సో అక్కడికి వెళ్ళడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. మీ కోరిక తప్పు కాదు, ఎందుకంటే సమాజం కోసం అడుగుతుంది తప్పితే మీరు ఒక్కరి కోసం అడిగేది కాదు. బంజారా బిడ్డనే యాదగిరిగుట్ట తహసీల్దార్ ఉన్నాడు కాబట్టి ఆయన వెతికితే డెఫినెట్ గా జిల్లా కలెక్టర్ గా ముందుంటాం, అది ప్రపోజల్ పంపుతాం 100%. సో అందరి సహకారం తీసుకొని చేస్తాం. లేదా రెండో మార్గం ఒకటి ప్రభుత్వ పరంగా ఇంకా ఇబ్బందులు మాది ఎట్లుంటాయంటే ప్రభుత్వ భూములన్నీ గుట్టలలో అక్కడ ఇక్కడ ఉంటాయి. సో అది కాదు అని మన దేశాన్ని ఆయన చెప్పినట్టుగా మనందరం కలిసికట్టుగా ప్రభుత్వం ఆధారపడకుండా చేసుకుందాం, ప్రముఖమైనటువంటి బాటలో ప్రముఖమైనటువంటి రోడ్డు పక్కన తీసుకుందామంటే తీసుకున్న తర్వాత కూడా బిల్డింగ్ కోసం గట్టిగా కొట్లాడే అవకాశం ఉంటుంది. భూమి అయితే మీకు కొందాం, బిల్డింగ్ కి పెద్ద ఎత్తున ఇవ్వండి.